హలో సబ్రోస్, రీసెంట్గా నేనైతే అన్నవరం వెళ్ళడం అయితే జరిగింది. అక్కడ ఉన్న అన్నవరం సత్యనారాయణ స్వామి ఎంత ఫేమస్ మనకు తెలిసిందే. సో టెంపుల్ గురించి కాకుండా టెంపుల్లో ఉన్న ఒక ఇంట్రెస్టింగ్ విషయం గురించి అయితే ఈ రోజు మీకు చెప్పబోతున్నాను.
దీని పేరే సన్డైల్. చూసారా, మీ గడియారంలో టైంకి ఈ సన్డైల్లో టైంకి కరెక్ట్గా సరిపోయింది.
సిద్ధార్థ నటించిన బావా మూవీలో చూపించిన ఈ సన్డైల్ అన్నవరం సత్యనారాయణ స్వామి టెంపుల్ లోపలైతే ఉంటుంది. పూర్వకాలంలో ఎటువంటి టెక్నాలజీ లేని రోజుల్లోనే సూర్యకిరణాలను ఉపయోగించుకొని ఈ సన్డైల్ ద్వారా ఎగ్జాక్ట్గా టైంను అయితే క్యాలిక్యులేట్ చేసేవారు. ఎంతైనా పాత రోజుల్లో వారు పాటించే పద్ధతులే వేరు. అదే ఇప్పుడు మనం టైం చూడాలంటే మనకైతే 100 రకాల ఆప్షన్స్ అయితే ఉన్నాయి. అయితే ఈ సన్డైల్ పేరుకు తగ్గట్టే సన్ ఉన్నప్పుడు మాత్రమే పనిచేస్తుంది. నేను కూడా నా వాచ్లో ఉన్న టైంని అండ్ ఈ సన్డైల్లో చూపించే టైం సరిపోతుందా లేదని టెస్ట్ చేద్దామని చూశాను. కానీ
అంతా బాగా మేనేజ్ చేసావు కానీ ఇప్పుడు టైం ఎంత ఉందో చూసి చెప్పు ఒకసారి.
దీని పేరే సన్డైల్, సన్ ఉన్నప్పుడు మాత్రమే పనిచేస్తుంది. మనం ఎలాంటి టైంలో వస్తే మాత్రం తూర్పు తిరిగి దండం పెట్టుకోవడమే.
అర్థమైందా?
ఇదిగో టోపీ అబ్బాయి, అసలు ఇదేంటో సరిగా చెప్పు.
ఎండను బట్టి టైం తెలిపేది.
మరి మబ్బేసినప్పుడు?
తూర్పు తిరిగి దండం పెట్టు.